ఉత్తరప్రదేశ్లోని amethi నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అమేథీలో 5 ఏళ్ల క్రితం వరకు గాంధీ కుటుంబానిదే హవా. 2019లో బీజేపీ దండయాత్రలో ఈ స్థానాన్ని కాంగ్రెస్ కోల్పోవాల్సి వచ్చింది. అయితే ఈసారి ఎన్నికల్లో తిరిగి తన కంచుకోటను నిలబెట్టుకునేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. గత 4.5 దశాబ్దాల్లో దాదాపు 31 ఏళ్లుగా amethi నియోజకవర్గానికి గాంధీ కుటుంబ సభ్యులే ప్రాతినిధ్యం వహించారు. కాంగ్రెస్ కంచుకోటలో ఈసారి గాంధీ కుటుంబేతరులు పోటీ చేయాల్సిన పరిస్థితులు ఎందుకొచ్చాయి?
ఉత్తరప్రదేశ్లోని amethi raebareli parliament నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి రాహుల్ గాంధీ, amethi నియోజకవర్గం నుంచి కిశోరీ లాల్ శర్మ పోటీ చేస్తున్నారు. amethi కాంగ్రెస్ పార్టీ కంచుకోట. దీంతో amethi స్థానం నుంచి కిశోరీ లాల్ శర్మ పోటీ చేస్తుండటంతో ఒక్కసారిగా రాజకీయాల్లో ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. amethi నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిశోరీ లాల్ శర్మ ఎవరు? కాంగ్రెస్ కంచుకోట amethi నుంచి ఆయన్నే కాంగ్రెస్ అధిష్టానం ఎందుకు బరిలో నింపిందనే అంశంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సోనియా గాంధీకి అత్యంత సన్నిహిత నాయకుడిగా గుర్తింపు పొందారు kl sharma. పంజాబ్లోని లుధియానాకు చెందిన kl sharma చాలా కాలం నుంచి రాయ్బరేలీలో సోనియా గాంధీ ఎంపీ ప్రతినిధిగా పనిచేస్తున్నారు. దాదాపు 4 దశాబ్దాలుగా amethi రాయ్బరేలీలో పార్టీ ఆర్గనైజేషన్ విధులు నిర్వహిస్తున్న kl శర్మకు ఈ రెండు నియోజకవర్గాల్లోని ప్రతి కాంగ్రెస్ నాయకుడితో మంచి అనుబంధం ఉందని టాక్. రాజీవ్ గాంధీ కాలంలో kl శర్మను అప్పటి కాంగ్రెస్ అధిష్టానం యూపీకి పంపించింది. అప్పటి నుంచి kl sharma అక్కడే ఉన్నారు. గత 20 ఏళ్లుగా గాంధీ కుటుంబానికి సంబంధించి ప్రచార బాధ్యతలను amethi, రాయ్బరేలీలలో కిషోర్ లాల్ శర్మనే చూసుకుంటున్నారు. 2004లో రాహుల్ గాంధీ తొలిసారిగా amethi నుంచి నామినేషన్ దాఖలు చేసినప్పుడు అక్కడ kl sharma ఉన్నారు. 20 ఏళ్ల తర్వాత రాహుల్ గాంధీ స్థానంలో అదే amethi నియోజకవర్గం నుంచి kl sharma పోటీ చేస్తున్నారు. సోనియా గాంధీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 1999లో తొలిసారి ఎన్నికల్లో amethi నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అప్పటి నుంచి 5 ఏళ్ల క్రితం వరకు అమేథీలో గాంధీ కుటుంబానిదే హవా. కాంగ్రెస్కు ఈ నియోజకవర్గం కంచుకోటగా ఉండేది. 2019లో బీజేపీ దండయాత్రలో ఈ స్థానాన్ని గాంధీ కుటుంబం కోల్పోవాల్సి వచ్చింది. దీంతో ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో దీన్ని తిరిగి దక్కించుకునేందుకు కాంగ్రెస్ ఉవ్విళ్లూరుతోంది. అయితే ఇది సాధించే పూర్తి బాధ్యతను కాంగ్రెస్ అధిష్టానం గాంధీ కుటుంబానికి నమ్మకస్తుడైన కిషోరీ లాల్ భుజాన్నెత్తింది. అలా 25 ఏళ్ల తర్వాత తొలిసారి గాంధీ కుటుంబేతర వ్యక్తి అమేథీలో పోటీకి దిగినట్లయింది. కాంగ్రెస్ అభ్యర్థిగా కిశోరీ లాల్ శర్మ అమేథీలో నామినేషన్ దాఖలు చేశారు. ఆ సమయంలో కిశోరీ లాల్ వెంట పార్టీ నియోజకవర్గ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
గత 4.5 దశాబ్దాల్లో దాదాపు 31 ఏళ్లుగా amethi నియోజకవర్గం నుంచి గాంధీ కుటుంబ సభ్యులే ప్రాతినిధ్యం వహించారు. 1980లో తొలిసారి సంజయ్ గాంధీ ఇక్కడి నుంచి గెలుపొందారు. సంజయ్ గాంధీ మరణంతో మరుసటి ఏడాది జరిగిన ఉప ఎన్నికల్లో రాజీవ్ గాంధీ బరిలోకి దిగారు. అప్పటి నుంచి 1991 వరకు రాజీవ్ గాంధీనే పార్లమెంటు సభ్యునిగా కొనసాగారు. ఇక 1999లో సోనియా గాంధీ పోటీ చేయగా ఆ తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అమేథీని కుమారుడికి అప్పగించారు. అలా 2004 నుంచి రాహుల్ గాంధీ వరుసగా 3 సార్లు ఈ స్థానంలో విజయం సాధించారు. కానీ గత ఎన్నికల్లో బీజేపీ నాయకురాలు స్మృతి ఇరానీ చేతిలో రాహుల్ ఓటమి పాలవడం వల్ల amethi కంచుకోటకు బీటలు పడ్డాయి. గత 30 ఏళ్లలో amethi స్థానం నుంచి గాంధీ కుటుంబేతరులు పోటీ చేయడం ఇది రెండోసారి. 1991లో రాజీవ్ గాంధీ మరణం తర్వాత ఈ నియోజకవర్గాన్ని సతీష్ శర్మకు అప్పగించింది. ఆ ఉప ఎన్నికల్లో గెలిచిన సతీష్ శర్మ 1996లో రెండోసారి గెలుపొందారు. అయితే 1998లో మాత్రం బీజేపీ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ మరుసటి ఏడాది మళ్లీ ఎన్నికలు జరగ్గా అమేథీలో మరోసారి కాంగ్రెస్ జెండా ఎగురవేసింది. అప్పటి నుంచి గాంధీ కుటుంబ సభ్యులే పోటీ చేయగా మళ్లీ ఇన్నేళ్లకు ఇతరులకు అవకాశం ఇచ్చారు. తాజా ఎన్నికల్లో amethi నుంచి కిషోరీలాల్ శర్మను నిలబెట్టింది కాంగ్రెస్. పంజాబ్లోని లుధియానాకు చెందిన కిషోరీలాల్ గత 40 ఏళ్లుగా గాంధీ కుటుంబానికి అత్యంత నమ్మకస్తుడు. 1987లో తొలిసారి కిషోరీలాల్ శర్మ అమేథీకి వచ్చారు. అప్పటి నుంచి ఈ స్థానం కోసం పనిచేస్తున్నారు. 1999లో అమేథీలో సోనియా గాంధీ విజయం సాధించడంలో కిషోరీలాల్ కీలక పాత్ర పోషించారు. సోనియా ఈ స్థానాన్ని వదులుకున్న తర్వాత కూడా అమేథీలో పార్టీ వ్యవహారాలను కిషోరీలాల్ శర్మనే పర్యవేక్షిస్తున్నారు. దీంతో కాంగ్రెస్ కంచుకోట అయిన అమేథీని నిలబెట్టుకునేందుకు కిషోరీలాల్ శర్మను బరిలోకి దింపుతోంది.
యూపీలోని amethi నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అలాంటి అమేథీలో గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఓటమితో ఆ స్థానం చేజారిపోయింది. అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీకి అత్యంత నమ్మకస్తుడైన kl శర్మను అమేథీలో బరిలోకి దింపుతుండటంతో పోటీ ఆసక్తికరంగా మారింది.